హాయ్ హలో, నేనైతే ఇవాళ మటన్ కర్రీ చూపిస్తున్నానండి. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే పద్ధతిలో చూపిస్తున్నాను. నేను లాంగ్ వీడియోలో డీటెయిల్డ్ రెసిపీ అయితే ఇచ్చాను. ఎవరైనా డీటెయిల్డ్గా రెసిపీ కావాలంటే లాంగ్ వీడియో చెక్ చేయండి. ఇక్కడ నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసి ఒకసారి అయితే మగ్గించాను. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే గసగసాల పేస్ట్, ఈ వీటి గురించి నేను లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఎలా చేశాను ఏంటి అని. మీరు లాంగ్ వీడియో చూసేయండి. ఇక్కడ టమాటాలు కూడా వేసేసి అవి కొంచెం మగ్గాక నేను ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసి కొంచెం కారం, సరిపడా కారము వేసేసుకొని 10 నుండి 15 నిమిషాలండి మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. అలా ఉడికాక కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి గ్రేవీ కోసం. అలా ఉడికించాక మళ్ళీ అదొక 10 నుండి 20 నిమిషాలు ఉడికించాక కొంచెం కొత్తిమీర అలానే కసూరి మేతితో ఉడికించాలండి మరో 5 నిమిషాలు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని దించేస్తే ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది.